హాయ్ ఫ్రెండ్స్, ఒక అబ్బాయి ఉన్నాడండి ఫ్రెండ్స్. చీపురు పుల్లే అనుకొని ఫ్రెండ్స్, కొండ మీద ఉన్న అన్ని చీపురు పుల్లలన్నీ ఇరిస్తాడు ఫ్రెండ్స్. అనుకోకుండా ఏటైందంటే ఫ్రెండ్స్, సేమ్ వాళ్ళ ఇంట్లో కూడా సేమ్ అలాగే చేశాడు ఫ్రెండ్స్. చీపురు పుల్లలన్నీ ఇరిస్తాడు ఫ్రెండ్స్. అంతే సన్నంగా ఉందని ఫ్రెండ్స్, ఒక వైట్ది సేమ్ వాటిలో కలిసిపోయింది ఫ్రెండ్స్. అది చీపురు పుల్ల అనుకొని ఫ్రెండ్స్ ఇరుద్దాం అనుకోండి ఫ్రెండ్స్. అంతలో బయట అయిందంటే ఫ్రెండ్స్, అనుకోకుండా ఫ్రెండ్స్, అది ఫ్రెండ్స్ కరెంట్ అది ఫ్రెండ్స్, కరెంట్ తగిలేసి ఉంది ఫ్రెండ్స్ వాటికి. ఆ అమ్మాయి అదే ఫ్రెండ్స్, ఆ అబ్బాయి ఫ్రెండ్స్ అనుకోకుండా ముట్టాడు ఫ్రెండ్స్. ముట్టేసి స్పాట్లో డెత్ ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్, ఏది ఫ్రెండ్స్ సులభం అనుకోకండి ఫ్రెండ్స్. సులువుగా ఉన్న మీకంటే చిన్నది కావచ్చు ఫ్రెండ్స్. ఎవరైనా తేలిగ్గా మాత్రం చూడకండి ఫ్రెండ్స్, అది మీకే చాలా ప్రమాదం.